సార్, మనం చూస్తున్నాము యూట్యూబ్లో చాలా కంటెంట్లు చేస్తున్నారు, చాలామంది బతుకుతున్నారు యూట్యూబ్ మీద. కానీ కొంతమంది డార్క్ కామెడీ అని, అంటే ఒక ఒక తండ్రి ఒక అంటే వాళ్ళ కూతురు రిలేషను చాలా గొప్పది. అలాంటి రిలేషన్ని సెక్సువల్గా అంటూ కొంతమంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అయితే కామెడీగా క్రియేట్ చేశారు. Phanumantu అనే ఛానల్ వాళ్ళు. దాని గురించి ఏం చెప్తారు సార్?
అది ఒక దిగుత్సాకరమైనది, జిగుత్సాకరమైనది. బుద్ధి జ్ఞానం కడుపుకు అన్నం తినేవాడు చేసే పనులు కావాయి. వాళ్ళు పొద్దున్న లేస్తే అన్నం తింటున్నారా అశుద్ధం తింటున్నారో వాళ్ళకి తెలియాలి. జన్మ సరైన అమ్మబాబు పుట్టినోళ్ళు అయ్యి ఉండరు వాళ్ళు. వాళ్ళ అమ్మబాబుని అంటున్నారు వీడు చేసిన దానికి అనొచ్చు. వాళ్ళ అమ్మబాబు కూడా తప్పే. ఎందుకంటే వాడు ఇలాంటి చేస్తే వాళ్ళ నాన్న ఐఏఎస్ ఆఫీసర్ అయ్యుండి దీన్ని తప్పు తప్పు చేశాడు నా కొడుకు అంటం కన్నా ఆయన అంతకు ముందు ఇంటర్వ్యూలో వాడు ఇరవై దాదాపు ఒక ఇరవై ఉన్నాయి చూసాను నేను చాలా, అన్నీ దౌర్భాగ్యమైనవి. వాళ్ళ నాన్న అంటాడు నా కొడుకు నా కూతురు ఇద్దరు యూట్యూబర్సే, వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తున్నారు అంటాడు. ఇంకా అలాంటి తండ్రి ఉంటే అలాంటి ఇలాంటి కొడుకు కాక ఎవరో ఉంటాడు. ఒక ఖండించాల్సింది పోయి తప్పు అని చెప్పాల్సింది పోయి దాన్ని బ్రహ్మాండం నా కొడుకు యూట్యూబ్ చాలా గొప్పగా చేసేస్తాడు. వాడు గొప్పగా ఏం చేశాడు? గతంలో అన్నీ చూస్తే అన్నీ అన్నీ దరిద్రమే, నీచమైనయే. అది ఒక సునకానందం అంటారు. ఇలాంటి చిల్లరతో ఆనందపడే వాడు, వాడి ఫ్రెండ్సు గాలి నా కొడుకులాగా వాడు వేసుకు వాడు జోకులు, ప్యాంట్ ఇప్పినప్పుడు లైకింగ్ ఇచ్చాను లైక్ ఇచ్చాను, మళ్ళీ బెల్ట్ తీస్తున్నప్పుడు లైకింగ్ ఇచ్చాను, మళ్ళీ తర్వాత అది కాదు అనేటప్పుడు లైక్ డిస్లైక్ చేశారు. అసలు అమ్మ ఎలా మాట్లాడతారు? ఎలా వాడు వాళ్ళు వాళ్ళ అమ్మ బాబు పుట్టారా, పది మందికి పుట్టారా ఆడు, వాడు అమ్మ నాన్న సంతకపోతే పక్కింటోడికి పుట్టాడా? ఇలాంటి ఇలాంటి చెత్త పుట్టుక ఉన్నవాళ్ళే, ఇలాంటి ఒక నిజ నిజమైన పుట్టుక కాకుండా ఒక ఇలాంటి దౌర్భాగ్య పుట్టుక ఉన్నవాళ్ళే ఇలాంటివి మాట్లాడతారు. ఖచ్చితంగా వాళ్ళ పుట్టుకలోనే లోపం ఉంది. అవి ఇప్పుడు మనిషికి జంతువుకి తేడా సిక్స్త్ సెన్స్, ఇంగిత జ్ఞానం. అది నశించినప్పుడు మనిషి కూడా రెండు కాళ్ళ పశువు కింద లెక్క, రెండు కాళ్ళ జంతువుతో సమానం. వీళ్ళు రెండు కాళ్ళ జంతువులు. వీళ్ళు వీళ్ళకి ఒక వావి లేదు, వరస లేదు, ఒక తండ్రి కూతురు బంధం గురించి తెలీదు. అంటే వీళ్ళు ఇలాంటి వాళ్ళు ఏంటంటే తల్లితోటి కూడా సంగమం చేయగలిగిన నీచ పరు ప్రవృత్తి కలిగిన వాళ్ళు. ఇలా ఇలాంటి వాళ్ళు అలాంటి ప్రవృత్తి ఉన్నవాళ్ళే. ఇప్పుడు కుక్క ఉంది, కుక్కకి ఇంగిత జ్ఞానం లేదు. అదేం చేస్తుందంటే తనకు జన్మనిచ్చిన తల్లితోటి కూడా సంగమం సంభోగం చేస్తుంది. దానికి ఎందుకంటే ఇంగిత జ్ఞానం లేదు. భగవంతుడు దానికి ఇవ్వాల సిక్స్త్ సెన్స్, మన మనుషులకి ఇచ్చాడు, జంతువులకి ఇవ్వాల. అందుకనే అలాంటి వావి వరుస లేకుండా చేస్తే వాడికి తెలియవు. ఈ వీడు మన మనిషిగా పుట్టాడు, వీడికి తెలియాలి కదా. వీడు మనిషిగా, వీడు వీడి స్నేహితులు వీళ్ళు మనుషులుగా పుట్టారు అంటే వీడి సరైన పుట్టుక కాదు వీళ్ళది. వీళ్ళది ఒక దరిద్రపు దౌర్భాగ్య పుట్టుక అయి ఉంటుంది. అందుకని ఇలాంటి నీచపు ప్రవృత్తితోటి చేస్తూ ఉంటారు. అది ఇప్పుడు ఏంటంటే ఏం చేయాలి వాడిని? ఏం చేయాలంటే వాడు యూకేలో ఉన్నాడు, ఇక్కడ లేడు. వాడు ఇక్కడ కేసు వేసినా, ఇక్కడికి వచ్చి కేసు వేసినా, కేసు మన సమాజంలో ఎట్లా అంటే కేసు వేయాలి. ఎవరు వేయాలి కేసు? బాధితులు వేయాలి. బాధితులు బయటికి రారు. ఎందుకు రారంటే వాళ్ళ వాళ్ళని తప్పు అట్లే బయటికి అయ్యింది అయింది, ఇంకా ఊరంతా అల్లరి చేసుకోవాలా, మన కుటుంబం మొత్తం బయట అల్లరి రావాలా, అందుకని వద్దని వాళ్ళు ఉంటారు. మనం ఎవరన్నా కంప్లైంట్ ఇద్దామంటే మీ కందకలేదు దురద కత్తిపీటకు ఎందుకండి, మీకు ఎందుకండి, వాళ్ళు ఇవ్వలేదు, మీరు మీరు ఇస్తే ఎట్లా, వాళ్ళు బాధితులు ఇస్తే కదా మేము కంప్లైంట్ రిజిస్టర్ చేయగలం వీళ్ళు అంటారు. ఇట్లా అది వాళ్ళకి ఎస్కేపిజం అవుతుంది. ఈ కుటుంబ గౌరవం కోసం వాళ్ళు సైలెంట్ అయిపోతారు. అందుకని చట్టాలు మారాలి. ఇప్పుడు అమెరికాలో ముస్లిం కంట్రీస్లో ఇలాంటివి చేస్తే, అమెరికాలో మొన్న మొన్న ఒక మూడు నెలల క్రితం ఇలాగే ఒక చైల్డ్ అబ్యూజ్ అయితే తొమ్మిది సంవత్సరాలు జైలు శిక్ష చేశారు. తొమ్మిది సంవత్సరాలు. సో అలాంటి కఠిన నో బెయిల్, ఇలాంటి కఠినమైన చట్టంలో మార్పులు రాకపోతే ఈ ఇలాంటి ఎదవలు, ఇలాంటి సన్నాసులు, ఇలాంటి మూర్ఖులు, ఇలా మానసిక కుష్ఠరోగులు, మెంటల్ లెప్పర్స్ వీళ్ళు, ఇలాంటి వాళ్ళు పుట్టుకొస్తూనే ఉంటారు, ఇలాంటి దౌర్భాగ్యాలు చేస్తూనే ఉంటారు. చట్టంలో మార్పులు రావాలి. సో ఉంది సైబర్ క్రైమ్ ఉంది, దానికి ఒక విభాగం ఉంది. సో ఈ ఎప్పటికప్పుడు నోటిఫై చేస్తూ ఇలాంటి యూట్యూబ్లో ఏం వస్తున్నాయి, ఏంటి కంటెంట్లు ఏంటి, ఇలా తప్పుడు కంటెంట్లు వచ్చిన వాళ్ళు ఇమ్మీడియట్గా వాళ్ళు తీసుకుని సాక్ష్యాలు చెప్పాలి, బాధితులు వచ్చి సాక్ష్యం చెప్పాలి. ఇలాంటి చట్టం కాకుండా బాధితులు సాక్ష్యం చెప్పాలంటే ఎక్కడ చెప్తారు వాళ్ళు? కనుక బాధితులు అవసరం లేదు. ఉందంటే ఇమీడియట్గా వాడు చేసిన వాడిని పలానా వాడిని తీసుకెళ్ళి లోపల వేయటమే. No bail, non bailable. వాడికి పాస్పోర్టు లాక్కోవాలి, వాడిని వీసా పర్మిషన్ ఇవ్వకుండా లేకుండా చేయాలి. వాడి పిల్లలు ఎవరన్నా ఫారెన్ వెళ్ళాలన్నా విదేశాలకు ఉద్యోగాల కన్నా not allowed, ఈ పాస్పోర్ట్ లాగేసి పెట్టుకోవాలి, బ్లాక్ చేయాలి. ఇలాంటి ఇలాంటి దారుణమైన విషయ చట్టంలో తీసుకొస్తే తప్పితే వాళ్ళ తల్లిదండ్రులు, ఇప్పుడు వీడి తల్లిదండ్రులు హనుమంతు గారి తల్లి తండ్రి ఘనంగా చెప్పుకుంటున్నాడు కొడుకు గురించి. ఇలాంటి తండ్రులు ఉండరు. రే నాన్న పెడితే నీ ఉద్యోగం పోద్ది, నీ ఇది పోద్ది, నీవు ఫారెన్ కూడా వెళ్ళలేవు, కనుక చెయ్యొద్దు నాన్న, అప్పుడన్నా కనీసం బుద్ధి చెప్తారు. ఈ ఇలాగ చేసే తప్పుడు పనులు సర్టిఫికేట్లు ఇస్తూ పొగడరు తండ్రులు. ఈడొక ఆడొక ఎదవైతే వాడి తండ్రి అంతకన్నా ఐఏఎస్ ఆఫీసర్, మళ్ళీ వాళ్ళ అమ్మ సైకా ఇది ఫిజియో ఆవిడ సైకాలజిస్టు. ఇన్ని ఇలాంటి కుటుంబంలో వాడు ఎలా అంత దౌర్భాగ్యుడు. అందులో వాడితో పాటు వాడి ఫ్రెండ్స్ నిజంగా చెప్పు తీసుకుని చెప్పు తెగేదాకా కొట్టాలి వాళ్ళని. నడి రోడ్లో నించోబెట్టి వాళ్ళ మీద ఉమ్ముల వర్షం కురిపించి అశుద్ధంతో అభిషేకం చేసి పరాభవించి మళ్ళీ మళ్ళీ వాళ్ళ చేస్తే తప్పితే భయం, అయ్యో మన కుటుంబ గౌరవం పోద్ది, అయ్యో మన జీవితాలు పోతాయి, అయ్యో మన భవిష్యత్తు దెబ్బతింటుంది అన్న భయం కల్పించేలా చట్టం ఉండాలి. అప్పుడు కానీ ఇలాంటి దరు దౌర్భాగ్యులు, దుర్మార్గులు, సన్నాసులు పుట్టకుండా ఉంటారు. మళ్ళీ మళ్ళీ రాకు చేయ ఇలాంటి చేయకుండా ఉంటారు. నిజంగా ఎంత అసహ్యం అది. ప్యాంటు బ- బెల్ట్ తీస్తా ఉంటే సెక్స్కి రెడీ అవుతున్నాడు అంటాడా? ఆ, ఎవరన్నా అసలు వాడికి అన్నం తిన్న ఏమి తింటున్నాడో కూడా నాకు అర్థం కావట్లేదు. వాడు వాడి పంది పెంట తింటున్నాడా, ప- పంది జన్మ ఎత్తాడా, ఏమి జన్మ ఎత్తాడో కానీ వాడు దరిద్రుడు. ఏ- ఏ- నిజంగా ఏం చేయాలి? ఇక్కడ వాడు లేడు, యూకేలో ఉన్నాడు. ఇక్కడెక్కడ ఇది ఈ దేశంలో ఎక్కడున్నా ఎతికి వెళ్ళి మరీ కొ కొట్టేవాడిని నేను. ఎతికి ఎతుక్కుని వెళ్ళి మరీ రోడ్డు మీదకి లాగి ఇక్కడ యూకేలో ఉన్నాడు. యూకేలో ఉండి వాడు చేస్తున్నాడు. ఏ, దానికి వ్యూవర్ నేను వీళ్ళ వాడికన్నా కూడా వాడికన్నా వాడి తండ్రి నాన్న కూడా దానికి లైక్లు ఇస్తున్నారు చూడు, దౌర్భాగ్యులు. వాళ్ళకి ఇంత ఇంత ఇంతకన్నా దౌర్భాగ్యులు వీళ్ళు. వాడు చేసిన తప్పు దాన్ని కమెంట్ తప్పు అని కమెంట్ చేయకుండా లైక్లు ఇస్తున్నారు. ఇంకా వాళ్ళనేమనాలి? ఇలాంటి సమాజం ఉన్నప్పుడు ఇలాంటి దౌర్భాగ్య విషయాలకు కూడా లైక్లు ఇస్తూ వ్యూవర్షిప్ ఇస్తున్న జనాలు ఉన్నప్పుడు ఆడు అంతే, వాడు పె- పెట్ట మీద డబ్బులు ఏరుకునే బాపతు. డబ్బుల కోసం వ్యూవర్షిప్ వస్తుంది, డబ్బులు వస్తాయి, ఆ డబ్బుల కోసం చేస్తూ ఉన్నాడు వాడు. పెట్ట మీద నాలుగుతోటి ఈ డబ్బులు ఎత్తుకునే బాపతు అర్థమైపోతుంది. సో ఇలాంటి వాడికి లైక్ లైక్లు ఇవ్వటం, ఈ బుద్ధి మన సమాజంలో మారాలి. ఇలాంటి చెత్త వీడియోలకు కూడా లైక్లు ఇవ్వటం, అప్రిషియేట్ చేస్తూ కమెంట్లు పెట్టడం, ఈ ఈ సమాజంలో ఈ మార్పు రావాలి. మార్పు రానంత వరకు ఇలాంటి ద ఎదవలు, సన్నాసులు, మూర్ఖులు పుట్టుకొస్తూనే ఉంటారు. ముందుకు సా మ- ఒకడు కాకపోతే ఒకడు, ఇవాళ ఒకడు, ఇంకోటి. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇవాళ సాయిధరమ్ తేజ్ కమెంట్ పెట్టేటప్పటికి చీఫ్ మినిస్టర్ గారు మాట్లాడేశారు. ఆ, పోలీసులు ఏ పోలీస్ సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ ఉంది కదా, వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు వాళ్ళు ఏ- ఎవరో వైరల్ అయితేనే స్పందిస్తారా? మామూలుగా మీ బాధ్యత కాదా అది? సమాజంలో ఇవన్నీ ఇవ- ఎందుకు పెట్టింది డిపార్ట్మెంట్? సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ ఎందుకు పెట్టారు? దానికి ఎందుకు ఆఫీసర్లు? ఇలాంటివన్నీ శో శోధించడానికే కదా. మీరు ఆ, ఆ- ఆ డిపార్ట్మెంట్ పట్టు ఇలా చేస్తున్న వాళ్ళని పట్టుకోలేరా? ఎక్కడ వైరల్ అయితే వైరల్ అయితే లేకపోతే ఎన్ని జరిగిపోతున్నాయి? మన కర్నూలులో కదా అలాగా ఒకటి ఎన్ని జరుగుతున్నాయి? ఇవి మీరు పట్టించుకో అంటే ప్రతిదానికి ఎవరో సో- సో వైరల్ అయ్యి స్పందిస్తే అప్పుడు మీరు మేలుకుంటారు, అప్పుడు మీరు కళ్ళు తెరవరు. మీ బాధ్యతలు ఏమి? కానీ ఈ ప్రభుత్వాలు, ఈ మా- మా ప్రభుత్వాలు అన్నీ కూడా వా- వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వర్తించాల్సిన అవసరం ఉంది. సమాజంలో మార్పులు రావాలి. ఇలాంటి ఎదవల్ని ఎంకరేజ్ చేసే సమాజం పక్కకు తప్పుకోవాలి. ఎంకరేజ్ చేయకూడదు. చేయటం వల్ల రేపు ఇవాళ వాడిని చూసి ఎవరిదో ఎవరో పె- పెట్టి చూసి సంతోషిస్తున్నావు, రేపు నీది నీకు నీ కూతురుది పెడితే అప్పుడు ఏడుస్తావు. ఇంక సమాజం అర్థం చేసుకోవాలి. రేపు ఇదే నా బిడ్డ గురించి పెడితే ఏం చేయాలి అని ఆలోచిస్తే వాడు లైక్ కొట్టడు, ఇది తప్పు అని చెప్తాడు. సో ఈ లైకులు కొట్టేవాడు కొన్ని వేల లైకులు వచ్చినాయి అంట. వింటా ఉంటే నాకు కడుపు తగులు, అసలు లైకులు ఇచ్చిన వాడు చెప్పు తీసుకుని కొట్టాలనిపిస్తుంది. సో ఇది చాలా దౌర్భాగ్యం పని. మా మా మెంటల్ లెపర్స్ చేసే, మానసిక కుష్ఠరోగులు చేసే పని. వాళ్ళు మానసిక కుష్ఠరోగులు, దరిద్రులు, పెంట తినే జాతి. వాళ్ళు ఒక అమ్మ బాబు పుట్టిన బాపతు కాదు, ఈ తండ్రి సంతకు పోతే పక్కింటోడికి పుట్టిన బాపతు అనుకుంటా వెనకాల ఉన్న నలుగురు ఫ్రెండ్స్ కూడా. ఇంకా ఈ దరిద్రుల్ని ఎంకరేజ్ చేసే జనం ముందు బయటకు తప్పుకోవాలి. సమాజంలో కూడా మన మార్పు రావాలి.
ఓకే సార్, మనం చూస్తున్నాము ఏంటంటే చాలా వరకు రోజు అంటే పేపర్లో చదువుతున్నాం, యూట్యూబ్లో చూస్తుంటాం, చిన్నపిల్లల మీద దాడి చేస్తున్నారు, వాళ్ళని ఇలాంటి శిక్ష పడాలి, అలాంటి శిక్ష పడాలి అని చెప్తుంటారు. వాళ్ళు అంత ఎడ్యుకేటెడ్లో ఫ్యామిలీ నుంచి వచ్చినా కూడా ఈ విధంగా చేయడం, చిన్నపిల్లల గురించి ఇలా నెగిటివ్గా మాట్లాడడం, అంటే చిన్నపిల్లలనే కాదు సార్, చాలామంది ఇండస్ట్రీలో వాళ్ళని కూడా చాలా ట్రోల్ చేస్తారు వాళ్ళు, వాళ్ళ వీడియో చూసుకుంటే మనం.
నేను ఈ ఒక్క వీడియో కాదు వాడు, అందుకనే వాళ్ళ నాన్న తిడుతుంది నేను. వీడి వీడియో ఇంతకు ముందు వీడియోలు కూడా చూశాను మేము. ఇప్పుడు వీడు ఈ విషయం వచ్చినాక అసలు వీడి పాత ఏంటి అన్నీ చూశాను. చూస్తే దౌర్భాగ్యపు వాడు ఒక ఒక చెత్త నా కొడుకు, వాడు చెత్త నా కొడుకు, చిల్లర నా కొడుకు, దౌర్భాగ్యపు జన్మ వాడిది. వాడు ఎన్ని ఎలాగ ఉన్నాయి వాడిని వాళ్ళ నాన్న, అందుకని వాళ్ళ నాన్న అంటది వాళ్ళు చేసిన నా కొడుకు కూతురు యూట్యూబర్స్ బ్రహ్మాండంగా చేస్తున్నారు అని అన్నాడంటే వాళ్ళ నాన్న మనస్తత్వం ఏంటి? ఐఏఎస్ ఆఫీసర్, ఇది ఏడవ నా చదువు, ఐఏఎస్ ఇలాంటి ఆఫీసర్లు సమాజానికి ఏం చేస్తారు? ఐఏఎస్లు చదివి సన్నాసులు. వాడు కొడుకు చేసిన తప్పు అంత అసహ్యంగా చేస్తూ ఉంటే తప్పురా ఇలాంటివి కాదు, ఇలా చేయకూడదు అని చెప్పాల్సింది పోయి బ్రహ్మాండంగా చేస్తారని సర్టిఫికేట్ ఇస్తున్నాడు ఆయన.
ఓకే, ఎలాంటి శిక్ష ఇస్తే మళ్ళీ ఇంకొకసారి ఏ యూట్యూబర్ ఇలా చేయకుండా ఉంటారంటారు?
అది ఇలా ఎలాంటి శిక్ష అంటే కఠినమైన శిక్ష కావాలి, నాన్ బెయిలబుల్ వారెంట్, సాక్షులు అవసరం లేదు, బాధితులు వచ్చి సాక్ష్యం చెప్పాల్సిన అవసరం ఎందుకు? బాధితులు సాక్ష్యం అనే చట్టం పెడితే సాక్షులు రారు. ఎందుకు వస్తారు? ఆల్రెడీ అలరయ్యారు, ఇంకా అలరవడానికి వాళ్ళ కుటుంబం ప్రజల ముందుకు రారు కదా. సో సాక్షులు అవసరం. ఇలాంటి జరిగినప్పుడు సాక్ష్యాలు బాధితులు అవసరంలా, సుమోటోగా తీసుకుని ఇమీడియట్ యాక్షన్ తీసుకుని వాడిని నాన్ బెయిలబుల్ వారెంట్ కింద అరెస్ట్ చేసి మినిమం మూడేళ్ళు జైల్లో ఉండేట్టు, వాడి పాస్పోర్టు వాడి పాస్పోర్ట్ లాగేసుకుని పాస్ పాస్పోర్ట్ లాగేసుకుని వాడు ఏ ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా ఏ ఇచ్చి దీనికి వెళ్ళినా ఇది ఒక రిమార్క్ రిమార్క్ కింద ఉండి అలాంటివి జరగాలి. అలాంటి జరిగితే కానీ జరుగు జరిగితే అలాంటి చట్టం ఉంటే కానీ భయపడతారు. అమ్మో మనం ఏం చేస్తే మొత్తం లైఫ్ నాశనం అయిపోద్ది, భవిష్యత్తు నాశనం అవుతుంది, భయం. ఆ భయం కలిగించే చట్టం ఏర్పడినప్పుడే ఇలాంటి దౌర్భాగ్యులు, ఇలాంటి సన్నాసులు, ఇలాంటి ఎదనా కొడుకులు మా సమాజంలో మనకుండా పోతారు.
Thank you sir.